KidsFrenzyTube.
Hi పిల్లలు, ఈరోజు మనం ఒక కొత్త స్టోరీ విందామా? అదేంటంటే, ఒక అడవిలో చిన్న అనే బుజ్జి డీర్ ఉంది. అయితే అది ఒక రోజు ఫుడ్ కోసం వెతుక్కుంటూ ఉంటుంది. అదే టైంలో ఒక హంటర్ వస్తాడు. వచ్చి మన చిన్నాని చూసి బాణం గురి పెడతాడు పాపం. ఇంకో సైడ్ నుంచి బాగా హంగ్రీగా ఉన్న పెద్ద టైగర్ కూడా చిన్నాని చూసి ఎప్పుడెప్పుడు తినేద్దామా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇదంతా గమనించిన మన చిన్న వెంటనే సూపర్ ప్లాన్ వేస్తాడు. అదేంటంటే, చిన్న అబ్బా అబ్బా అని షౌట్ చేస్తూ ఉంటాడు. నా కాలుకి ఏదో ముళ్ళు గుచ్చుకుంది, నా బాడీ మొత్తం పాయిజన్ అయిపోయింది, ప్లీజ్ నన్ను ఎవరైనా కాపాడండి అంటూ అరుస్తుంది. ఇది విన్న హంటర్ ఇంకా టైగర్ భయంతో తుర్రుమని వెళ్ళిపోతారు.
Subscribe for more videos.